Power star PawanKalyan నటిస్తున్న మోస్ట్ అవైటెడ్ సినిమా Hari Hara Veera Mallu ప్రస్తుతానికి షూటింగ్ కంప్లీట్ అవడంతో రిలీజ్కి రెడీగా ఉందనే చెప్పాలి. చాలా రోజులుగా పవన్ పొలిటికల్ కమిట్మెంట్స్ వల్ల వాయిదా పడుతూ వచ్చిన ఈ భారీ చిత్రం చివరికి షూటింగ్ పూర్తి చేసుకుంది. ప్రస్తుతం మూవీ టీం రిలీజ్ డేట్ను ఖరారు చేయడంలో టీం బిజీగా ఉందనే చెప్పొచ్చు. ఇదే సమయంలో సినిమా నుంచి లీక్ అయిన ఓ పవర్ఫుల్ డైలాగ్ ప్రేక్షకుల మనసులను గెలుచుకుంటుంది. డబ్బుల కోసం, పదవుల కోసం నమ్మిన ధర్మాన్ని మార్చుకునే మనిషిని కాను అన్న పవన్ డైలాగ్ ఆయన అసలు వ్యక్తిత్వానికి పర్ఫెక్ట్గా సరిపోతుంది. రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి ఆయన తన విలువలు, ధర్మాన్ని కాపాడుకుంటూ ప్రజల కోసం పనిచేస్తున్నారు. అదే భావాజాలం ఇప్పుడు సినిమా డైలాగ్లో కూడా స్పష్టంగా కనిపిస్తోంది. ఫ్యాన్స్ అయితే ఈ డైలాగ్ వినగానే థియేటర్లలో చప్పట్లతో ఊగిపోవడం ఖాయమని అంటున్నారు. ఇప్పటి వరకు హరిహర వీరమల్లు, ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ సినిమాల షూటింగ్లు రాజకీయ షెడ్యూల్ వల్ల వాయిదా పడిపోయాయి. కానీ ఇప్పుడు ఓటీటీ డెడ్ లైన్ల వల్ల కొత్తగా ఒత్తిడి పెరిగింది. హరిహర వీరమల్లుకి ప్రైమ్ వీడియో, ఓజీకి నెట్ఫ్లిక్స్ డిజిటల్ రైట్స్ తీసుకున్నాయి. సమాచారం ప్రకారం హరిహర వీరమల్లు మే ముప్పైన రిలీజ్ కావాలనే డెడ్ లైన్ ఉంది. కానీ షూటింగ్ కేవలం కొన్ని రోజుల కిందటే ముగియడంతో అంత తక్కువ టైంలో రిలీజ్ చేయడం మేకర్స్కు ఓ పెద్ద సవాలే. ఓజీ విషయానికొస్తే ఇంకా షూటింగ్ ఎక్కువ భాగం మిగిలి ఉంది. అయినా సరే ఈ ఏడాది విడుదల చేయాల్సిందేనన్న ఒత్తిడి కూడా ఈ సినిమాపై ఉంది. ఇక మేకర్స్ ఏం ప్లాన్ చేస్తున్నారో చూడాలి. మొత్తానికి పవన్ కళ్యాణ్ నటించిన హరిహర వీరమల్లు సినిమాపై ఇప్పుడు మళ్ళీ ఒక హైప్ పెరిగింది. నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటించగా కృష్ణ జాగర్లమూడి కొంత భాగానికి, ఇంకా ఏఎం రత్నం కొడుకు జ్యోతి కృష్ణ కొంత భాగానికి దర్శకత్వం వహించారు. ఎంఎం కీరవాణి సంగీతం అందించారు. తాజా బజ్ ప్రకారం సినిమా మే ముప్పై లేదా జూన్ పన్నెండున థియేటర్లోకి రావచ్చని తెలుస్తోంది. అధికారిక సమాచారం త్వరలో రానుంది. పవన్ కళ్యాణ్ రాజకీయ నాయకుడిగాను నటుడిగాను తన స్టైల్లో ప్రేక్షకుల మన్ననలు పొందుతూ హరిహర వీరమల్లుతో మరోసారి థియేటర్ ఊపేస్తాడో లేదో చూడాలి మరి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.